మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మూడు నెలలలో ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో గెలవడానికి ప్రధాన పార్టీలు తీసుకుంటున్న నిర్ణయాలు సంచలనంగా మారుతున్నాయి. టీడీపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ సింగిల్ గా పోటీ చేయబోతోంది. ఈ క్రమంలో వైసీపీ అధినేత సీఎం జగన్ వచ్చే ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థుల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజా వ్యతిరేకత ఉన్న నాయకులను పక్కన పెట్టేస్తూ కొత్త వారిని నియమిస్తున్నారు. ఈ రకంగా పదకొండు నియోజకవర్గాలకు మార్పులు చేర్పులు చేస్తూ కొత్త ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది ఎంపీలను ఎమ్మెల్యేలుగా కూడా పోటీ చేయించడానికి నిర్ణయాలు తీసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ రకంగానే కాకినాడ ఎంపీ వంగా గీతని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని జగన్ భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంపై తాజాగా ఎంపీ వంగా గీత స్పందించారు. ఎమ్మెల్యేగా పోటీ విషయంలో నాకు ఇప్పటివరకు పార్టీ నుండి ఎలాంటి ఆదేశాలు రాలేదు. వచ్చే ఎన్నికలలో అధిష్టానం నిర్ణయమే నాకు ఫైనల్. ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడ నుంచి బరిలోకి దిగుతా. ఎన్నికల సమయంలో రకరకాల మార్పులు ఉండటం అన్ని పార్టీలలోనూ సహజమని వంగా గీత తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.